నన్ను ఆంటీ అని అనే అనేవాళ్ళు.
ఆ! మళ్ళీ స్టార్ట్ చేస్తారు.
ఆ, విను, వాళ్ళు నన్ను అలా సెక్షువల్ అప్రోచ్లో చూస్తున్నారేమో అనే బాధే నాకు. I did a film called Razakar. అందులో యాటా సత్యనారాయణ గారు, my director, gave a dialogue. నన్ను ఉద్దేశంలో పెట్టుకునే చెప్పారంట. సో there is ఇప్పుడు రిలీజ్ అయ్యింది ఓటీటీలో కూడా. So she strip my character is stripped naked and పెద్ద మనుషులు ఉంటారు అక్కడ. ఇది నిజంగా జరిగింది. రజాకార్ల టైంలో, బతుకమ్మ టైంలో చాలా ఆడవాళ్ళని నగ్నంగా బతుకమ్మ ఆడించి సజీవ దహనం చేశారు. సో అయితే ఆ, అందులో పెద్దవాళ్ళందరూ కళ్ళు మూసుకుంటే ఆ రజాకారులు ఎవరైతే ఉంటారో, చూడండి చూడండి అని కళ్ళు పొడిచేసి చూపించేవాళ్ళు. అప్పుడు ఈవిడ నా క్యారెక్టర్ తట్టుకోలేక బతుకమ్మలో దాక్కున్న బయటకు వచ్చి, నాకు తాళి కట్టిన నా మొగుడు కాక మిగతా వాళ్ళందరూ నా అన్నలు, నా తమ్ముళ్ళే. సో నేను నగ్నంగా ఉన్నా మీరు చూసినా మీకేం కాకూడదు, కాదు, నాకేం అభ్యంతరం లేదనే అనే డైలాగ్ అక్కడ. నా I'm so fortunate, Nikhil, that నా చుట్టుపక్కల వర్క్ ప్లేస్లో అయినా పర్సనల్లీ అయినా నన్ను నిజంగా నాలా అర్థం చేసుకునే వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను ఇంకా సేన్గా ఉన్నాను, ఇంకా నార్మల్గా ఉన్నాను. లేకపోతే the things I've been put through, I would have gone bonkers. ఎలాంటి సిచ్యువేషన్స్లో ఇలాంటివి కూడా అవుతాయా? అరే, ఇతను ఇంత పెద్ద హీరో, సూపర్ స్టార్, ఇదేంటి ఇలాగా నన్ను అనేసారు నన్ను అలా. అలాంటి సందర్భాలు కూడా నేను ఫేస్ చేసి, అయినా కూడా నాకు ఎంత ధైర్యం, స్థైర్యం ఆర్ మెచ్యూరిటీ వచ్చిందంటే that I will still appreciate the good side in him.